Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు కలిదిండి మండలం కోరుకల్లులోని వాటర్ ట్యాంక్ ఎదురుగా ఉన్నటువంటి చెన్నంశెట్టి సాయి గారి ఇంట్లో ఈరోజు వచ్చి నేను టోటల్ సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి 3 సీటర్ సోఫా, ఒక సింగిల్ రెక్లైనర్ అనేది ఆయన దగ్గర ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఆయన హాల్లో ఏ విధంగా ఉంది, ఏ సైజులో ఉంది, ఏ కలర్, ఎందుకంటే అది హోమ్ థియేటర్ కమ్ హాల్ కాబట్టి ఏ విధంగా ఉంది, ఏ విధంగా రాబోతుంది అనేది మీకు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో చెప్పకుండా డైరెక్ట్గా కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోగలరు, లేదంటే మీ యొక్క అభిప్రాయాన్ని మాతో పంచుకోగలరు. ఇదిగోండి, హోమ్ థియేటర్ కమ్ హాల్ అన్నమాట. లగ్జరీగా సూపర్ లుక్తో ఉన్నటువంటి టేక్వుడ్ మరియు వైట్ కలర్తో చేసినటువంటి ఏదైతే home theatre cum hall TV unit చూస్తా ఉన్నారు మీరు. ఇందులో 75 inches big LED TV మరియు హోమ్ థియేటర్ సిస్టమ్ చూస్తున్నారు కదా మీరు. ఈ హోమ్ థియేటర్ సిస్టమ్ చూస్తున్నారు కదా. ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటి యొక్క స్పేస్లో చాలా తక్కువ స్పేస్ ఉంది. ఆ తక్కువ స్పేస్లోనే కస్టమైజ్గా ఫర్నిచర్ చేయడమే మా యొక్క ప్రత్యేకత, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి స్పేస్లో ఒక సింగిల్ మాన్యువల్ రెక్లైనర్, ఎందుకంటే హోమ్ థియేటర్ ఉంది కాబట్టి ఎదురుగా ఇక్కడ కూర్చొని రెక్లైనర్ కంఫర్టబుల్గా ఓపెన్ చేసుకొని సింగిల్ పర్సన్ చూడటానికి వ్యూ బాగుంటుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి స్పేస్లో ఒక 3 సీటర్ సోఫా అనేది రాబోతుంది. అంటే 3 సీటర్ సోఫా, ఒక సింగిల్ రెక్లైనర్ అనేది ఈ యొక్క ఇంటీరియర్లో చెప్పడం జరిగింది. ఒకసారి మనం ఈ యొక్క హోమ్ థియేటర్ సిస్టమ్ని కూడా ఒకసారి పరిశీలిస్తే కనుక ఇందులో టేక్వుడ్ కలర్ మరియు దాంతోపాటు వైట్ కలర్ ఉంది కాబట్టి ఈ టేక్వుడ్కి మ్యాచ్ అయ్యే విధంగా టేక్వుడ్లో టేన్ కలర్ లెదర్తో ఈ యొక్క 3+1 అనేది చేయబోతున్నాం. ఎందుకంటే ఇది హోమ్ థియేటర్. హోమ్ థియేటర్ అంటే ఎదురుగా సీటింగ్ రెక్లైనర్ అయినా ఉండాలి, లేదంటే సోఫా కమ్ బెడ్ అయినా ఉండాలి. ఇక్కడ కస్టమర్ ఏం కోరుకున్నారంటే 3 సీటర్ సోఫా వేసుకుని దాంతోపాటు ఒక సింగిల్ రెక్లైనర్ అనేది వస్తుంది. ఎందుకంటే స్పేస్ లేదు. స్పేస్ ఎక్కువ ఉందనుకోండి, ఎక్కువ సీటింగ్ ప్లాన్ చేసుకోవచ్చు. స్పేస్ తక్కువ ఉంది కాబట్టి ఉన్న తక్కువ స్పేస్ని యూటిలైజ్ చేసుకొని కస్టమైజ్గా ఫర్నిచర్ తయారు చేయడమే Nooruddin Furniture Works and Interiors యొక్క ప్రత్యేకత. మీ యొక్క హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ, లేదంటే డైనింగ్ ఏరియాలో కానీ ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా సోఫా సెట్స్ కానీ, కార్నర్ సోఫా సెట్స్ కానీ, రెక్లైనర్స్ కానీ, sofa cum bed and study and dining table కానీ ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ ఎటువంటి మారుమూల గ్రామం అయినా మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి ఈరోజు ఇచ్చినట్లుగా మీకు 100% కస్టమైజ్, 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేము మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.